విద్యుత్ కొనుగోలు విషయంలో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు కేసీఆర్ 12 పేజీల లేఖ రాశారు. రాజకీయ కక్షతోనే విచారణ కమిటీ ఏర్పాటు చేశారని తెలిపారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రఘువర్ధన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పవిత్ర, ఛత్తీస్గఢ్తో రాష్ట్ర ప్రభుత్వం గతంలో చేసుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందాలతో పాటు యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించిన అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం ఒక జ్యుడిషియల్ కమిషన్ విచారణకు ఆదేశించింది. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలోని కమిషన్ విచారణ జరుపుతుంది. ఈ కమిషన్ ఇప్పటికే పలువురు అధికారులతో పాటు సంబంధిత వ్యక్తులను విచారణ చేసింది. ఆ ప్రక్రియలో భాగంగానే భారత రాష్ట్ర అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా కమిషన్ నోటీసులు జారీ చేసింది. వివరణ ఇవ్వాలని ఆదేశించింది. ఆ కమిషన్ కేసీఆర్ ఇచ్చిన గడువు ఇవాళతో ముగియనుంది. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ కు ఒక 12 పేజీల సుదీర్ఘ లేఖ రాశారు. అందులో ప్రధానంగా ప్రస్తావించిన అంశాలను చూసుకుంటే మనం రాజకీయ కక్షతో ఈ కమిషన్ ఏర్పాటు చేశారని, అసలు ఈఆర్సీలు తీసుకున్న నిర్ణయాలపై ఎంక్వైరీ కమిషన్లు వేయాలన్న ఇంగితం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లేదని కేసీఆర్ తీవ్రంగా ఆక్షేపించారు. ఇదే సమయంలో సుదీర్ఘ లేఖలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందు ఉన్న విద్యుత్ పరిస్థితులు, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సమయంలో ఉన్న విద్యుత్ పరిస్థితులను పూర్తి స్థాయిలో పూర్తిగా వివరించి ఈ ప్రయత్నంలోనే తాము కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందని, ఆ పరిస్థితుల ప్రకారమే నడుచుకున్నాం తప్ప అటువంటివి లేదు. పూర్తిగా చట్టాలు నిబంధనలకు లోబడి అన్ని రకాల అనుమతులు కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి కూడా పూర్తి స్థాయిలో అనుమతులు తీసుకున్న తర్వాతనే అప్పుడున్న పరిస్థితులు, అప్పటి అవసరాలు, రాష్ట్ర ప్రజల ఇక్కట్లను దృష్టిలో ఉంచుకుని తాము విద్యుత్కు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నామని కూడా కేసీఆర్ ఆ లేఖలో ప్రధానంగా స్పష్టం చేశారు. అన్నింటికి మించి ప్రభుత్వం అప్పటి తెలంగాణ ప్రభుత్వ కేసీఆర్ నేతృత్వంలోని ప్రభుత్వ విజయాలను చిన్నగా చేసేందుకే రాజకీయంగా తనను, తన అప్పటి ప్రభుత్వాన్ని బదనాం చేసే ఉద్దేశంతోనే ఈ కమిషన్ ఏర్పాటు చేశారని కూడా కేసీఆర్ ఆక్షేపించారు. అన్నింటికి మించి చట్ట ప్రకారమే తాము పూర్తి స్థాయిలో చేశామని, అప్పుడు తెలంగాణ ఈఆర్సీ విద్యుత్ నియంత్రణ సంస్థ విచారణ కూడా చేసి వాటన్నిటికి సంబంధించి అభిప్రాయాలు కూడా సేకరించిందని, ప్రస్తుతం ముఖ్యమంత్రి అప్పుడు శాసనసభ్యుడిగా ఉన్న రేవంత్ రెడ్డి కూడా ఈఆర్సీ ముందు తన అభ్యంతరాన్ని కూడా తెలిపారని, వాటన్నింటినీ పరిగణించిన తర్వాత ఈఆర్సీ నిర్ణయాలు కూడా తీసుకుందని కేసీఆర్ వివరణ చెప్పారు. అయితే ఇదే సమయంలో విచారణ కమిషన్ చైర్మన్ కూడా తనపై కొన్ని వ్యాఖ్యలు చేయడాన్ని అభ్యంతరకరంగా కేసీఆర్ వర్ణించారు. న్యాయమూర్తిగా పనిచేసి పూర్తి స్థాయిలో ఉండి తనపై అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోకుండా తానేదో తప్పు చేసినట్లు మాట్లాడడం కూడా భావ్యం కాదని కూడా కేసీఆర్ అన్నారు. ప్రత్యేకించి సూపర్ క్రిటికల్ సంబంధించి కూడా 2017 వరకు ప్లానింగ్ కమిషన్ 12లో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా సూపర్ క్రిటికల్ స్టేషన్ విద్యుత్ కేంద్రాలను వ్యతిరేకించలేదని కూడా చెప్పారు. ఇదే సందర్భంలో ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందానికి సంబంధించి కూడా అప్పుడున్న పరిస్థితుల్లో పీజీసీఎల్ నుంచి కారిడార్ కొనుగోలు తప్పనిసరైందని, ఆ కొనుగోలు కోసమే 2000 మెగావాట్ల విద్యుత్ సరఫరా కోసం పీజీసీఆర్ లో కారిడార్ను బుక్ చేసుకున్నామని, కానీ ఛత్తీస్గఢ్ రాష్ట్రం 1000 మెగావాట్ల సరఫరా చేయడంతో మిగిలిన మరొక 1000 మెగావాట్ల కారిడార్ను రద్దు చేసుకుని దానివల్ల ఎలాంటి నష్టం కూడా జరగలేదని కేసీఆర్ వివరణించారు. ఇదే సందర్భంలో అటు ఛత్తీస్గఢ్ నుంచి తాము కేవలం ₹3.90 యూనిట్ ను కొనుగోలు చేశామని, ఇదే సందర్భంలో పక్క రాష్ట్రాలు ఎక్కువ ధరకు కొనుగోలు చేశామని, అది ఎలా ఎక్కువ కాస్ట్కు ఎక్కువ ధరకు కొన్నట్లు అవుతుంది, దానివల్ల రాష్ట్రంపై భారం ఎలా పడుతుందని కూడా కేసీఆర్ ప్రశ్నించారు. అసాధారణ పరిస్థితుల్లో కొన్ని నిర్ణయాలు అసాధారణంగా తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడున్న తెలంగాణ పరిస్థితికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యుత్ కొరతలను నివారించేందుకు, అధిగమించేందుకుతో పాటు మిగులు విద్యుత్ రాష్ట్రంగా మార్చేందుకు కొన్ని అసాధారణ నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందని కూడా కేసీఆర్ ఆ లేఖలో స్పష్టం చేశారు. ప్రత్యేకించి బీహెచ్ఎల్ కు నామినేషన్ పద్ధతిలో పనులు అప్పగించడానికి కూడా కమిషన్ తప్పుపట్టడంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. బీహెచ్ఎల్ ఒక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అని, బీహెచ్ఎల్ కు కేంద్రం ప్రభుత్వంతో పాటు ఇతర రాష్ట్రాలు, ప్రైవేట్ కంపెనీలు కూడా నామినేషన్ పద్ధతిన పనులు కేటాయించిన విషయాన్ని కూడా కేసీఆర్ లేఖలో గుర్తు చేశారు. ఇదే సందర్భంలో బీహెచ్ఎల్ కు సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రోత్సహించాలని తమ పార్టీ పాలసీ కాబట్టి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన బీహెచ్ఎల్ కు తాము నామినేషన్ పద్ధతిలో ఇచ్చినట్లు కూడా కేసీఆర్ వివరించారు. ఇదే సందర్భంలో దామరచర్ల విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు సంబంధించి కూడా ఆ ప్రాంతంలో ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చిందన్న విషయమే కూడా వివరించారు. ప్రత్యేకించి ఇప్పటికే ఉన్న రాష్ట్రంలో ఉన్న విద్యుత్ కేంద్రాలు కూడా గోదావరి తీరాన ఉన్నాయి. దక్షిణ తెలంగాణలో ఎటువంటి కేంద్రాలు లేని తరుణంలోనే అక్కడ దామరచర్లలో స్థలం అందుబాటులో ఉంది, అవసరమైతే నీరు కూడా అందుబాటులో ఉన్న నేపథ్యంలో తాము దామరచర్ల ప్రాంతాన్ని ఎంచుకున్నామని, ఎక్కడ విద్యుత్ కేంద్రాలు పెట్టాలని కూడా రాష్ట్ర ప్రభుత్వ పూర్తి విచక్షణతో కూడుకున్న నిర్ణయం అని కూడా కేసీఆర్ అందులో పేర్కొన్నారు. ఇదే సందర్భంలో ఒక అంశం లేవనెత్తారు. గతంలో రాయలసీమలో ఏమి లభ్యత ఉంది, ఏమి ఉన్నందున గతంలో విద్యుత్ ఉత్పత్తి కేంద్రం పెట్టాల్సి వచ్చింది కూడా కేసీఆర్ ప్రశ్నించారు. వీటన్నిటితో పాటు తెలంగాణ రాష్ట్రం తీవ్ర సంక్షోభం ఎదుర్కొన్న విషయం అందరికీ తెలుసుని, వాటిని పూర్తి స్థాయిలో అధిగమించేందుకు వీలుగా తాము చర్యలు తీసుకున్నామని, వీటన్నింటినీ కూడా తమ ప్రభుత్వ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానంతరం తమ ప్రభుత్వ విజయాలను చిన్నవి చేసి చూపారు, తమను బదనాం చేసి చూపాలన్న ఉద్దేశంతో ఈ విద్యుత్ కమిషన్లు ఏర్పాటు చేశారన్నారు. ఇదే సందర్భంలో న్యాయపరమైన అంశాలను కూడా కొన్నింటిని కేసీఆర్ లేవనెత్తారు. ప్రధానంగా విచారణ కమిషన్ గా ఉండి అన్ని అంశాలను పరిశీలనలోకి తీసుకోకుండా, పూర్తి స్థాయిలో సాక్ష్యాలు అన్నింటిని పరిగణలోకి తీసుకోకుండా తామేదో తప్పు చేశామని భావిస్తున్నట్లుగా ముందుగానే వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని కేసీఆర్ అన్నారు. ఇదే సందర్భంలో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తాను కమిషన్ ముందు హాజరయ్యి తర్వాత లోక్సభ ఎన్నికల ప్రక్రియ మొత్తం పూర్తయ్యాక తాను కమిషన్ ముందు హాజరై అన్ని అంశాలపై వివరణ ఇవ్వాలని అనుకున్నాను. కానీ లోక్సభ ఎన్నికల నేపథ్యంలోనే అది కాలేదు. పైగా ఇచ్చిన గడువు విషయమే కూడా తనను ఉద్దేశించి కేసీఆర్ దాన్ని తప్పుపట్టారు. వీటన్నిటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో తాను వివరణ ఇస్తున్నానని చెప్పారు. ఇదే సందర్భంలో న్యాయపరమైన విచారణ అర్హత లేదంటూ కూడా కొంత ఘాటు వ్యాఖ్యలు చేసినట్లు చెప్పుకోవచ్చు. విచారణ జస్టిస్ నరసింహారెడ్డి గారు విచారణ నుంచి స్వచ్ఛంగా తప్పుకోవాలని కూడా కేసీఆర్ తన లేఖలో వ్యాఖ్యానించారు. ఇదే సందర్భంలో ఉద్దేశపూర్వకంగానే ఇదంతా జరుగుతోందని, తనను పూర్తి స్థాయిలో బదనాం చేసేందుకు జరుగుతుంది, నిష్పాక్షికత లేదని కేసీఆర్ స్పష్టం చేశారు. ఇక కమిషన్ ముందు హాజరై తాను ఏం చెప్పినా కూడా ప్రయోజనం ఉండదన్న వ్యాఖ్యలు కూడా కేసీఆర్ చేశారు. ఇది మొత్తం 12 పేజీల సుదీర్ఘమైన లేఖలో కేసీఆర్ అన్ని అంశాలను ప్రస్తావిస్తూ జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ కు లేఖ రాశారు. Over to studio.